హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ స్పెషల్ వచ్చేసి నెల్లూరు స్పెషల్ జోమ్ పచ్చడి అండి. దీన్ని బెండకాయ టమాటా బజ్జీ అని కూడా పిలుస్తారు. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలోకి, రాగి సంకట్లోకి, దోశల్లోకి, చపాతీలోకి అద్దిరిపోయిద్దండి. ఏంటి అని అంటే ఇంకో నెక్స్ట్ లెవెల్ అంటారు చూడండి, ఆ టేస్ట్ పచ్చడి అనే కానీ చాలా బాగుంటుంది అన్నమాట. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని, మన ఛానల్ పేరు వచ్చేసి రాజీశ్వర్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. వీడియోలోకి వెళ్తున్నాం. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి సిమ్లో ఉంచుకొని ఒక చిన్న గ్లాస్ అంత వాటర్ పోసుకొని 2 టమాటాలు చిన్నగా కట్ చేసుకున్నాను, 4-5 బెండకాయలు చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి 5-6, వీటన్నిటి వేసి చింతపండు చిన్న చిన్న సైజ్ అంత నిమ్మకాయ అంత చింతపండు వేసుకొని ఒకసారి బాగా కలితిప్పుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టుకొని మధ్యలో ఒకసారి అడుగంటకుండా మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలండి. చూడండి, వాటర్లో బాగా ఉడుకుతున్నాయి కదా. ఇప్పుడు చూడండి, అసలు వాటరే లేవు, వాటర్ మొత్తం ఇంకిపోయేదారకు బాగా అడుగంటకుండా తిప్పుతూ చేసుకోవాలి ఈ పచ్చడి అనేది. తర్వాత అయితే హాఫ్ స్పూన్ అండి, ఎక్కువ అవసరం లేదు, హాఫ్ స్పూన్ నెయ్యి నూనె. హాఫ్ స్పూన్ నూనె వేసాక కొంచెం ఒక్క స్పూన్ జీలకర్ర వేసుకున్నాను నేను. చూడండి, నూనె వేసాక ఒక్క స్పూన్ అలా జీలకర్ర వేసుకున్నాను. ఆ జీలకర్ర వేసుకున్నాక ఒక 2 నిమిషాలు బాగా తిప్పుకుని ఆ వేడికే సరిపోతుందండి. తర్వాత అయితే చల్లరాక ఒక మిక్సీ జార్ తీసుకోండి. మీకు వీలైతే కుదిరితే రోటి పచ్చడి రోట్లో నూరుకుంటే చాలా బాగుంటుంది, లేకపోతే మిక్సీని రివర్స్లో బ్లెండ్ చేసుకోండి. నేనైతే మిక్సీ జార్ తీసుకొని 5-6 పొట్టు వలుచుకున్న వెల్లిపాయ రెబ్బలు వేసుకున్నాను. తర్వాత మనం మగ్గపెట్టుకున్న బెండకాయ, టమాటా, పచ్చిమిర్చి వేసేసుకున్నాను. చూడండి, ఇప్పుడైతే ఒక ఉల్లిగడ్డ పెద్దగా ముక్కలు తరుక్కున్నానండి, మరీ చిన్నగా తరుక్కోలేదు. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. చూడండి, తర్వాత ఈ పచ్చడికి సరిపడా టేస్ట్కి సరిపడా మొత్తానికి సాల్ట్ వేసుకున్నాను. అంతే అండి. మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని మిక్సీని ఫుల్ కాకుండా రివర్స్ మోడ్లో 3-4 టైమ్స్ మనం తిప్పేసామంటే మిక్సీ చూడండి, పచ్చడి మిక్సీలో మనకి రోట్లో నూరినట్టు చక్కగా ఉంటుంది. టేస్ట్ కూడా అద్దరిపోయిందండి. అక్కడక్కడ వెల్లిపాయలు చూడండి, మనం వేసిన ఉల్లిపాయ ముక్కలు వెల్లుల్లి తగులుతూ బెండకాయ అక్కడక్కడ తగులుతూ సూపర్గా ఉంటుంది. ఇదైతే వేడి వేడి అన్నంలో పైన అట్లా పచ్చడి పెట్టుకొని పైనుంచి అలా నెయ్యి వేసుకొని పైనుంచి అలా నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, బా సూపర్గా ఉంటుందండి. నెల్లూరు స్పెషల్ జోం పచ్చడి ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ చేయండి. అస్సలు ఇంతవరకు చేసుకోకపోతే కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ అండి.